హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు అయితే మా తేజ సైకిల్ అయితే కొంచెం రిపేర్ ఉందండి. ఆ రిపేర్ మా చిన్న మీ సైకిల్ ఈ వీల్స్ అయితే బెండ్ అయిపోయినాయి. ఇటు బెండ్ అయింది, ఇటు బెండ్ అయింది. ఈ పుల్లలు కూడా లూజ్ అయిపోయినాయి అనమాట. ఇవి లూజ్ అయితే ఇది బెండ్ తీసేది. ఇది కొనుక్కొచ్చిన అనమాట. కొనుక్కొచ్చి వీల్స్లో ఇలా సైజులు ఉంటాయి, 10, 15, 20, 34 బైక్ కూడా తీసుకోవచ్చు. స్టార్ట్ చేయక ఒక వీడియో అయితే పెట్టేశాను. ఆ వీడియో ఎందుకు పెట్టానో, నా మనసులో ఉన్న బాధ నేను చాలా చోట్ల ఫేస్ చేశాను. అలాగే నేను చాలా మంది సాయం చేశాను, హెల్ప్ చేశాను. సో నేను ఏంటంటే చెప్పుకోలేను, చెప్పను, చేసిన సాయం చెప్పలేను. ఇప్పుడు మా ఇంట్లో కానీ నేను నా గురించి అయితే నేను అందరికి వెళ్తాను, సహాయం చేస్తాను. సహాయం చేసి ఇక పలానా వాళ్ళ ఇంట్లో ఈ సహాయం చేశాను, ఆ సహాయం చేశాను చెప్పుకోవడం నాకు రాదు. సో నాకు మనసుకి ఏదో బాధ అనిపించింది. బాధ అనిపించేసి నేను అందరికీ షేర్ చేద్దామని అందరికైతే మామూలుగా ఒక వీడియో తీసి పెట్టాను. నేను ఇప్పుడు చూసిన నా చుట్టూ చూసిన సర్కిల్లో అంతా డబ్బుతో ముడిపడి ఉందండి. సో అందుకనే నేను డబ్బు గురించి అయితే చెప్పానులే కానీ పలానా వాళ్ళు పలానా వాళ్ళు పేర్లు అయితే చెప్పలేదు ఏ రోజు. వాళ్ళు చాలామంది చాలా సార్లు వాళ్ళు కూడా వీడియోస్ తీసుకున్నారు, పెట్టారు, చెప్పుకున్నారు. నేను కూడా వాళ్ళని ఏం అడగలేదు. వాళ్ళు నా గురించి చెప్పారు, నా ఎందుకు పెట్టారో నేను కూడా ఎవరిని క్వశ్చన్ వేయలేదు. సో వాళ్ళ ఛానళ్ళు వాళ్ళ ఇష్టం. నేను ఏంటంటే నాకు బాధ అనిపించింది అనమాట. నేను అందరి సహాయం చేస్తా, నాకు పలానా ఇలా ఇలా అనేలోపు నా మనసులోని బాధ అందరికీ ఇలా ఈ విధంగా అయితే నాకు వీడియో తీసి ఇలా పెట్టాను. చాలా మంది కామెంట్లు కూడా పెట్టారండి. కామెంట్లు పెట్టి ఆ పలానా వాళ్ళు పలానా ఛానల్ నుంచి మీకు వాళ్ళ సపోర్ట్ వీళ్ళ సపోర్టు, మీరు మా వల్ల మా భిక్షతో మీరు బతుకుతానంటే మేము ఈ యూట్యూబ్ మీద అయితే బతకట్లేదండి. నా కష్టార్జితం, నేను ప్రతి పని చేస్తాను. నాకు ఈ పని వచ్చని ఆ పని వచ్చని అనేది ఏం లేదు. నేను ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా నేను చేయగల శక్తి నాకుంది. ఇప్పుడు చూసారు కదండి, నేను చాలా మంది ఈ ఛానల్ మీదే బతుకుతున్నారు, యూట్యూబ్ మీద అంటున్నారు. నాకు యూట్యూబ్ నేను సెల్లు కొని 40,000 రూపాయలు పెట్టి సెల్లు కొన్నాను. ఆ సెల్లు మందం కూడా రాలేదు. అయితే నేను అంటున్నారులే కానీ మీరు మేము పెట్టిన భిక్షతో బతుకుతున్నారని నేను ఒకళ్ళ మీద ఆధారపడలేదు. నా కష్టార్జితం ఈ ఇల్లు కూడా నేను నా వైఫ్ ఇద్దరం కలిసి చాలా కష్టపడ్డాం. బయట నుంచి 1.5 లక్ష చేతిలో పట్టుకొని అయితే ఇంట్లో కోసమే దిగినాం. దిగిన తర్వాత అప్పుడు కరోనా లాక్డౌన్ పడ్డది, సిచ్యువేషన్ చేంజ్, రూపాయిది 2 రూపాయలు అయింది. అప్పుడు పరిస్థితిలో అసలుకి ఇల్లు మధ్యలో ఆపుదామంటే ఆపలేని పరిస్థితి. ఎట్లా అయిందంటే చాలా మంది మా ఫ్రెండ్స్కి వాళ్ళు ఇలా ఫోన్ చేశాను, అందరూ టైం టక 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 సాయం చేశారు. వాళ్ళకి సాయం చేసినాలే కానీ వాళ్ళు టైం టు టైం పలానా టైంకి ఇస్తా అన్న అడక్క ముందే నేను వాళ్ళ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేసిన అండి. ఇచ్చేసి అప్పుడు చాలా కష్టపడ్డాం మా విజ్జి నేనైతే చాలా కష్టపడ్డాం. అసలు ఇంటికి చెప్పలేను అసలు ఆ కష్టం. అసలు ఇప్పుడు ఇంత కష్టం, అప్పుడున్న కష్టానికి ఇప్పుడున్న కష్టానికి చాలా డిఫరెంట్ ఉంది. అసలు మేము చేసినామా చేయలేదా అనిపించింది అనమాట అప్పుడు చేసే కష్టం. ఇప్పుడు ఏంటంటే 2-3 నిమిషాలు చేయగానే చేయలేని పరిస్థితి ఉంది. అప్పుడైతే అసలుకి రేయింబగలు చేసిన, దాదాపు రేయింబగలు 2 నెలలు, మొత్తం 3 నెలలు పట్టింది ఇల్లు బాగా చేయడానికి. 2 నెలలు అయితే రేయింబగలు ఆగకుండా కష్టపడ్డాం. 1 గంట 2 గంటలే పడుకునేది. ఉదయం 6, 5:30కు లేచి స్టార్ట్ చేసి మళ్ళీ సాయంత్రం మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసి మళ్ళీ సాయంత్రం స్నానం చేసి మళ్ళీ స్టార్ట్ చేసి నైట్ 2:30 దాకా చేసేది తెల్లారుజామున. మళ్ళీ 2:30 నుంచి స్టార్ట్ చేసి 2:30 పడుకుని మళ్ళీ 5ంటికి లేచి మళ్ళీ 5ంటి కాడ నుంచి గోడలకు నీరు కొట్టడం అన్నీ తడుపుకోవడం మొత్తం చేసుకునేది. సో అప్పుడు మా విద్యకు కూడా అంత, నా భార్యకు కూడా అంత పని అనేది తెలియదు. అయినా మా చిన్న పాప 6 నెలలు, పెద్ద ఆమెకి 3 ఇయర్స్ అనమాట. అయినా లేకని ఇద్దరికి అప్పుడు ఇదంతా ఓన్లీ స్లాబ్ పోసి వదిలేసింది. ఒక చీర తెచ్చి 2 చీరలు, చీర మీద చీర కట్టేసి పైన ఒకరిని కింద ఒకరిని పనుకోబెట్టుకుంటా ఇద్దరం వర్క్ చేసుకుంటా. మా విజ్జి కూడా మాలు కలుపుతుంటే ఫస్ట్ టైం కదా మాలు కలిపేది, మాలు కలపడం కూడా సరిగ్గా రాపోయేది. అయినా కొత్త కాబట్టి ఆ సిమెంట్కి తొందరగా హోల్స్ పడ్డాయి, అంటే బొక్కలు పడ్డాయి అనమాట చేతులకి. ఆ చేతులకి రెండు చేతులకి హోల్స్ పడి అబ్బా అన్నం తినలేని బాధ కూడా అప్పుడు ఆ టైం అనిపించింది, అమ్మ నా ఇంటి కోసం ఇంత కష్టపడ్డాం. మా విజ్జి కూడా చాలా కష్టపడ్డది. మా అంటే కొంతమంది అంటారు, మీరు చేసుకున్నారా చేసుకోలేదా ఇంత కష్టపడ్డరా అంటారు. ఆ ఇంటి ఇలువ అంటే ఇల్లు పని చేపించేటప్పుడు తెలుస్తుంది ఇంటి కష్టం అంటే ఏంది అసలు. ఆ ఇల్లు స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు తెలుస్తుంది. ఇల్లు చేసి చూడు, పెళ్లి అంటే పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అంటారు కదా. అబ్బా మాకైతే 2021లో కరోనా సెకండ్ టైం లాక్డౌన్లో మామూలు కష్టపడలేదండి అసలు. లాక్డౌన్ పడ్డది ఒకట్లే, సుతారోళ్ళు ఒక రోజు వస్తే ఒక రోజు రాపోయే వాళ్ళు, ఆ కూళ్ళు డబల్ కూళ్ళు అయినాయి, సిమెంట్ కట్టలు డబల్ అయినాయి, ఏదైనా డబల్ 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 అయినాయి. బడ్జెట్ కూడా బాగా పెరిగిపోయింది.
మేము ఇంత కష్టపడిన వాళ్ళం ఇప్పుడు అసలు కన్నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే ఆ రోజులు తలుచుకుంటే అలా ఉన్నాయి అన్నమాట. లాక్డౌన్ కానీ మనీ ప్రాబ్లం కానీ అన్నీ ఫేస్ చేసాం. అక్కడి నుంచి ఫేస్ చేసిన వాళ్ళం ఇక్కడ దాకా వచ్చినాం. ఇక్కడ దాకా వచ్చి మేము యూట్యూబ్ వల్లే బతుకుతున్నామండి. మాకు యూట్యూబ్ లేకపోతే మేము బతకలేమా? కాకపోతే ఏంటంటే కొంచెం చేసుకుంటే అయిపోద్ది. అందులో ఒకటి కొన్ని మెమరీస్ అనేవి పిల్లలకు కూడా గుర్తుండిపోతాయని ప్రతిదీ వీడియో తీసుకొని ఎప్పుడన్నా ఇట్లనే చూసుకోవడానికి ఉంటుందని చెప్పేసి ఇది ఒక రీజన్తో కూడా మేము యూట్యూబ్ స్టార్ట్ చేసాము. అంతేగాని ఎవరు దయాదాక్షిణ్యాల మీద బతకట్లేదండి. అందులో వచ్చిన మేము 40,000 పెట్టి మొబైల్ కొన్నాము. ఆ మొబైల్ ఖర్చు మందం కూడా రాలేదండి. అగో మా వారి పక్కన ఒక బాటిల్ ఉంది.
మనీ కోసం చేయాలంటే
ఈరోజు మేము ఇంతవరకు వీడియో కూడా చేయలేదు. మా వారి పక్కన ఒక బాటిల్ ఉంది. ఒక బాటిల్ ఖరీదు 100 రూపాయలు అయితే అలాంటి 10 బాటిల్ కొన్నాము. అంటే 10 × 100. ఇక అదండి మాకు వచ్చిన అమౌంట్ ఇప్పటి వరకు 2 ఇయర్స్ నుంచి చేస్తే
100 into 100.
వేసుకోండి. ఎందుకంటే యూట్యూబ్లో మనీ అనేది డైరెక్ట్గా చెప్పకూడదంట. ఇక అదండి మాకు వచ్చినాయి. దానికి ఆ యూట్యూబ్ వల్ల ఏదో లక్షలు వచ్చినట్టు ఏదో ఏదో వచ్చినట్టు దానివల్లే మేము ఇల్లు కట్టుకొని బతుకుతున్నట్టు మాట్లాడుతున్నారు.
యూట్యూబ్ మీద మేము ఉన్నట్టు యూట్యూబ్ మనీ కోసం చేయట్లేదు. మనీ కోసం చేయాలనుకుంటే డైలీ పెట్టేవాళ్ళం.
ఆ! మాకు కుదిరినప్పుడే వీడియో చేస్తున్నాం.
సో మేము మా పిల్లగాళ్ళ మెమోరీస్ అలాగే మేము చేసినవి ఇప్పటికి కాకపోయినా ఇంకొన్ని తరాలకైనా గుర్తుంటాయి యూట్యూబ్లో పెట్టుకుంటే.
హ్మ్. ఆల్రెడీ మాకు ఇది పెట్టక ముందుకు ఆల్రెడీ తేజు క్రియేటివిటీ అని ఛానెల్ ఉందండి. ఇంకోటి ఎస్‌వి కుకింగ్ వ్లాగ్స్ ఉంది. ఈ 2 ఉన్నాయండి. అందులో కూడా మా మెమోరీస్ ఉంటాయి. కాకపోతే మీరు తేజు క్రియేటివిటీ అని కొట్టి చూడండి. పాత వీడియోస్ వస్తాయి. ఎస్‌వి కుకింగ్ వ్లాగ్స్ అని కొట్టి చూడండి. పాత వీడియోస్ వస్తాయి మాయి. ఆల్రెడీ ఈ వీడియో ఇది పెట్టక ముందుకే మేము ఆల్రెడీ మా సొంతంగా ఆ వీడియో ఆ ఛానెల్ అనేది పెట్టేసాము. కాకపోతే ఇప్పుడు యూట్యూబ్ వల్లే బతుకుతున్నారు. మేము పెట్టే దయాదాక్షిణ్యాల మీద బతుకుతున్నారనేసి మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్క వీడియో కంటెంట్ వీడియో మేము పెట్టక పెట్టక గూడా ఆయనకేదో బాధ అనిపించి ఆయన చూసిన ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేసి వీడియో చేశారు. వీడియో చేసినంత మాత్రాన పర్టిక్యులర్‌గా అక్కడ మెన్షన్ చేయలేదు కండి పేరు ఎవరిని ఎవరు.
ఎవరిని ఉద్దేశించింది కాదు, ఒకళ్ళ వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు మేము ఎవరి పేర్లు చెప్పలేదు. మేము నాకు బాధ అనిపించింది చెప్పేసిన. దానికోసం ఓ ఎట్లా అట్లా వాళ్ళు మా కోసం పెట్టారు, మీ వాళ్ళు కాదా మా వాళ్ళు కాదని వాళ్ళు అపార్థం చేసుకుంటే వాళ్ళు అపార్థం చేసుకున్నట్టే ఉంటుంది. వాళ్ళు వాళ్ళు అనుకుంటే వాళ్ళే అనుకోవాలి. మనం ఒకళ్ళ గురించి ఎప్పుడూ పెట్టలేదు, ఎప్పుడూ నెగిటివ్ పెట్టలేదు. మనకు అప్పుడు ఆ సిచ్యువేషన్లో నాకు అలా అనిపించింది కాబట్టి దాని గురించి పెట్టానులే. కానీ యూట్యూబ్ చేసుకుంటా యూట్యూబ్ వాళ్ళే బతుకుతున్నారని.
ఆగు.
సో యూట్యూబ్ వల్ల బతుకుతానంటే ఇన్ని రోజులు నా రెక్కల కష్టం పెట్టి నేను మా భార్య పిల్లల్ని సాదుకున్నాను. అందరినీ నా వర్క్ని బట్టి నేను చేసే వర్క్ నాకు ఏమంటారు గోబెట్టింది. రూపాయికి 2 రూపాయలు సంపాదించే శక్తి నాకు ఇచ్చింది అనమాట. నేను యూట్యూబ్ మీద అయితే బతకట్లేదు. యూట్యూబ్ యూట్యూబ్ అంటున్నారు కాబట్టి నాకు ఈ ఛానల్ కూడా అవసరం లేదు, నేను పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 2 వీడియోలు ఉన్నాయి, ఆ 2 వీడియోలు పెట్టేసి యూట్యూబ్ కూడా క్లోజ్ చేసుకుంటాను. నాకు యూట్యూబ్ మీద డబ్బులు వస్తున్నాయి వస్తున్నాయి అంటే నాకు యూట్యూబ్ కూడా అవసరం లేదు. నేను చాలా మేమేమో పిల్లగాళ్ళయి మెమొరీస్ అలా గుర్తుంటాయి. ఇప్పుడు మామూలుగా సిస్టమ్లు వాటి మీద ఎక్కిద్దామంటే స్ట్రక్ అయిపోతాయి. యూట్యూబ్ అన్నది ఎప్పటికి గుర్తుంటుంది, యూట్యూబ్ అన్నది ఎప్పటికీ ఉండదు కాబట్టి అందులో మనకి కావాల్సిన ఎప్పుడన్నా కావాలనుకుంటే అందరు ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, మనం ఎక్కడికైనా పోయినప్పుడు అందరు రిలేషన్స్ ఉంటారు, మన ఫ్రెండ్స్ ఉంటారు, అందరిని కలిసినట్టు ఉంటే అందులో వీడియోస్ ఉంటాయి, మనకి గుర్తొస్తాయి అనమాట.
ఆల్రెడీ సిస్టమ్ గూడా ఉందండి. సిస్టమ్‌లో
మన జ్ఞాపకాలు యూట్యూబ్లో ఉంటాయి.
మేము మనీ కోసమే యూట్యూబ్ చేసేవాళ్ళమైతే రెగ్యులర్‌గా వీడియోస్ చేయాలండి. మా చాలా మంది సబ్‌స్క్రైబర్స్ అంటారు, రెగ్యులర్‌గా వీడియోస్ పెట్టొచ్చుగా అన్న, లేపోతే అక్క అనేసనంటారు. మేము ఖచ్చితంగా యూట్యూబ్ మీద ఆధారపడే వాళ్ళమైతే ఖచ్చితంగా డైలీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి వ్లాగ్స్ చేసేవాళ్ళం. కాకపోతే మాకు వేరే పనులున్నాయి. ఆయన ఒక ఫీల్డ్‌లో ఉన్నారు. నేను ఒక ఫీల్డ్‌లో ఉన్నారు. మాకు కుదిరినప్పుడు ఇలా వీడియో చేసి పెడుతున్నాం. అంతేగాని దీని మీదే మేమైతే ఆధారపడట్లేదు.
డిపెండ్ అయితే లేవు, ఆధారపడి అయితే లేవు. వచ్చినప్పుడు చేస్తాం, లేకపోతే లేదండి. చాలా పెట్టండి పెట్టండి వ్యూస్ పెట్టండి వీడియోస్ పెట్టండి అని.
మాకు కుదిరితే పెడతానో లేకపోతే లేదండి. ఈ మనీ కోసమనే కాదు, చాలామంది మనీ వస్తున్నాయి మనీ కోసమే పెడుతున్నారు అనేది. ఈ మనీతో మాకు సంబంధం లేదు.
ఏదో లక్షలొచ్చినట్టు చెబుతున్నారు. చూసేవాళ్ళు ఏమనుకుంటున్నారంటే, వామ్మో!
ఓరే యూట్యూబ్ చేస్తున్నారు లక్షలు వస్తున్నాయి అంటారు.
యూట్యూబ్‌లో వీడియోస్ పెడుతున్నారు కదా! వీళ్ళకి లక్షలొస్తున్నాయి అనేసి అనుకుంటున్నారండి. నిజంగా మాకు ఈ మొబైల్ కొన్న మా అప్పు కూడా తీరలేదండి.
అప్పు కూడా తీరలేదు. 2 సంవత్సరాల నుంచి చేస్తే అవి వచ్చినాయి అనమాట.
ఆ! అవి 2 ఇయర్స్ నుండి చేస్తున్నామండి. వ్లాగ్స్ చేయటం. అంటే మేము నిజంగా అండి ఒక 4, 5 ఇయర్స్ అయితే నిజంగా అనుకునేవాళ్ళేమో వాళ్ళు. ఆ యూట్యూబ్ మీదనే ఇల్లు కట్టే ఈ యూట్యూబ్ మనీతోనే.
ఇల్లు కట్టారనుకునే వాళ్ళు.
ఆ!
అంటే 4 ఇయర్స్ బ్యాక్ పెట్టినట్టయితే
ఆ!
ఛానల్ తీసేయాలనుకోని. సో మీరు పెట్టే కామెంట్ రూపంలో చెప్పండి, మేము ఈ ఛానల్ రన్ చేయాలా వద్దా అనేది మీరు మా సబ్స్క్రైబర్ అందరూ ఒక కామెంట్ తెలియచేయండి. నాకు కూడా యూట్యూబ్ అనేది అవసరం లేదు, తీసేస్తా. మీరు ఇచ్చే కామెంట్ రూపంలో చెప్పండి. మీరు చెప్పే కామెంట్ని బట్టి నేను యూట్యూబ్ ఛానల్ ఉంచాలా తీసేయాలనేది.
వామ్మో! అసలు వద్దండి. ఎందుకనంటే మేమసలకి ఈ ఛానెల్ మాకొద్దు. ఈ యూట్యూబు వద్దండి. ఒకవేళ కావాలంటే మేము కొత్త కొత్త ఛానెలు.
యూట్యూబ్ చేయాలంటే ఎమ్మటే 2 నిమిషాలు 3 నిమిషాలు వీడియో తీయాలి, ఎడిట్ చేయాలి. వంట మా సొంత వీడియోలో మేము తీస్తున్నాం, బయట వీడియోలు ఏం తీయట్లేదు. వీడియో తీసుకోవాలి, దాన్ని ఎడిటింగ్ చేసుకోవాలి, దానికి కూడా టైం ప్రాసెస్ చాలా ఉంటుంది. యూట్యూబ్ చేయగానే సరిపోదండి, దానికి కూడా ప్రాసెస్ ఉంటుంది, చేసే విధానం కూడా. మనం ఈ ఒక వర్క్ చేసినప్పుడు ఆ వర్క్ ప్రకారం వెళ్ళిపోవాలి. నేను బయట వేరే వర్క్ చేస్తా, ఆ వర్క్ చేసి వచ్చి ఇది టైం ఉంటే చేస్తా, లేకపోతే లేదు.
ఇప్పుడు మీరన్నట్టు మేము పక్కా యూట్యూబ్ మీద ఆధారపడితే, అప్పుడు ఆ మాటలన్నా గూడా మా మీద బతుకుతున్నారనేసి ఆ మాట అన్నా గూడా పడతాం.
ఆధారపడి ఉంటే పడవచ్చు,
ఎందుకనంటే పర్టిక్యులర్‌గా ఈ వర్క్ మీద ఉంటే. మేము లేం గదండీ. తనొక ఫీల్డ్‌లో ఉన్నారు. నేనొక ఫీల్డ్‌లో ఉన్నారు. వచ్చిందేదో లక్షలు లేవు గదా! ఇప్పుడు చెప్పిన అమౌంటే వచ్చింది. దానికి అసలకి అట్లా పెడతంటే, ఇంకా రేపు ఈ అన్న మాట ఎనక్కి తీసుకుంటారా అండి? మేము పెట్టింది గూడా పర్టిక్యులర్‌గా వీళ్ళ గురించి, వాళ్ళ గురించి అని కాదు. తనకి బాధొచ్చిందనేసి తను షేర్ చేసుకున్నారు. అంత మాత్రాన మేము వాళ్ళ గురించి పెట్టాం, వీళ్ళ గురించి పెట్టాం అనేసి మాట్లాడుతున్నారు. కానీ రేపేదన్నా మళ్ళీ సిట్యుయేషన్స్ వచ్చినప్పుడు, ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సొచ్చినప్పుడు మళ్ళీ ఈ మాటలైతే ఎనక్కి తీసుకోలేవరు గదా!
తీసుకోలేము కదా.
మేము భిక్షేస్తే బతుకుతున్నారు అనేసనంటే ఆ పదం వినటానికి ఎలా ఉంది? మా భిక్ష బాగుందా?
కొంతమంది కామెంట్ పెట్టారండి, మేము భిక్ష ఎత్తేనే బతుకుతున్నారు, భిక్ష బాగుందా, భిక్షతోనే ఉండండి అంటున్నారు. మేము యూట్యూబ్ మీద అయితే ఆధారపడలేదండి, వాళ్ళు వేసిన భిక్ష మాకు అవసరం లేదు, మేము యూట్యూబ్ మీద అయితే ఆధారపడలేదు, అలాంటి అవసరం లేదు, యూట్యూబ్ మీద అయితే మేము ఆధారపడలేదు. టైం పాస్కి మా పిల్లగారి వీడియోస్ మా వీడియోస్ అని అందులో యాడ్ చేసుకోవడం కోసమే.
ఏవో ఖర్చుల మందం వస్తాయని.
సో చాలామంది అంటున్నారు, మీకు నన్ను చాలామంది అన్నారు, అడిగారు కూడా, నువ్వేం మాట్లాడవు ఏం చేయవని.
నాకు అన్నీ తెలుసు. నేను అన్ని చోట్ల తిరిగి వస్తా, సరౌండింగ్ మొత్తం తెలుసు.
నాకు అన్నీ తెలుసు, తెలిసి కూడా నేను కొన్ని కొన్ని ఏంటంటే చూసి చూడనట్టు వదిలేస్తాను అనమాట. అర్థం చేసుకొని సర్లే మనోళ్ళు ఏం కాదులే వస్తుంటే చిన్న చిన్న సిచ్యువేషన్లు వచ్చినా సర్దుకుపోతుంట. ఎందుకంటే మళ్ళీ మనం అలా రేజ్ చేసి పెద్ద చేయ అవసరం లేదు. ఇప్పుడు 2 రోజులు, ఇప్పుడు సపోజ్ ఒక ఫ్యామిలీ ఉందండి, 2 ఫ్యామిలీలు ఉన్నాయి, చిన్న చిన్న మనస్తాపాలు వస్తాయి. వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు వీళ్ళు రెండు మాటలు అరుచుకున్న తర్వాత మన మూడో వ్యక్తికి మనం మధ్యలో దూరి వాళ్ళని ఇంకో పెద్ద చేయటం అవుతుంది. మెయిన్ అది కాన్సెప్ట్. మూడో వ్యక్తి వస్తే ఏమైందంటే చిన్న విషయం కూడా పెద్దగా అవుతుంది. సో అలా కాకుండా నేనేం చేస్తా అంటే ఏం కాదులే వాళ్ళిద్దరే తిట్టుకుంటారు, మళ్ళీ తెల్లారి కలిసిపోతారు. ఇది మెయిన్ పాయింట్ అనమాట. మనం మూడో వ్యక్తిగా మనం దూరి నువ్వు ఇట్లా అట్లా అని మనం ఎక్కువ చేసినామంటే అది ఇంకొంచెం పెద్దగా అవుతుంది అనమాట. ఫ్యామిలీలు విడదీసే కాడికి వస్తాయి. సో అలా నేనైతే ఏ విషయంలో ఆ విధంగా అయితే వెళ్ళను. వెళ్ళాలనుకున్నానే కానీ నా విషయం కాడికి వచ్చినాలే కానీ నేను నార్మల్గా చూసి చూడనట్టు వదిలేస్తా. చాలాసార్లు విన్నా చూసినా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినండి. చేసి కూడా చాలా చోట్ల అంటే నాలో నేను కుమిలిపోయినా, చెప్పలే బయటికి. చెప్పితే ఏమైందంటే చిన్న విషయాన్ని పెద్దగా చేసుకున్నాను, గోరంత విషయాన్ని కొండంత చేసుకున్నాం అయింది. సో నేనేమైందంటే ఇవాళ కాకపోతే రెండు రోజులు, రెండు రోజులు మూడో రోజు కలుస్తారు మాట్లాడతారని ఆ విషయంతో అట్లా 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 వదిలేసుకుంటూ వచ్చిందిలే కానీ అయినాలే కానీ అట్లా వదిలేసుకుంటూ వచ్చి నా ఫ్యామిలీ నేను సర్దుకుంటూ వస్తున్నా. వచ్చినా కానీ చిన్న చిన్న విషయాలు కూడా వేరే వాళ్ళ మూడో వ్యక్తి దూరి దాన్ని పెద్ద చేసి ఎక్కడికో తీసుకుపోవటం చాలా అది నాకు బాధ అనిపించింది. అందుకే ఏ విషయమైనా ఏ ఫ్యామిలీ విషయమైనా భార్య భర్త ఇద్దరితోనే సెటిల్మెంట్ అవ్వాలి. మూడో వ్యక్తి కూడా మధ్యలో ఫ్యామిలీలో దూరినా అది ఫ్యామిలీ పెద్ద గొడవగా మారిద్దండి. సో నేను కూడా ఈ ఛానల్ అనేది కూడా తీసేసి కొత్త ఛానల్ అనేది క్రియేట్ చేసుకుందాం అనుకో. అది మీరిచ్చే కామెంట్, మీరిచ్చే సజెషన్లు బట్టి నేను యూట్యూబ్ అంటే ఛానల్ కొత్తది క్రియేట్ చేయాలా అవసరం లేదా, దీన్నే కంటిన్యూ చేయాలా, మీరు చెప్పే సమాధానం బట్టి ఆధారపడి ఉంటుందండి. సో మొత్తానికైతే ఇది సైకిల్ కూడా రిపేర్ అయిపోయిందండి. చూడండి, నేను కూడా చాలా చోట్ల చాలా ఫేస్ చేశానండి. చాలామంది నన్ను చాలా ఎన్నో మాట్లాడినారు. అయినా లేగానే నేను పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదు, అంతా మన వాళ్ళే మనోళ్ళే అంటారులే అనుకొని వదిలేశాను. కానీ వాళ్ళు అన్నిసార్లు అవమానించినాలే కానీ నా మనసు బాధ అనిపించింది. ఎన్నిసార్లు ఒకసారి ఒక మనిషి అన్న తర్వాత ఒకటి రెండు సార్లు భరిస్తారండి. ట్యాప్కి పదే పదే అన్నప్పుడు ఎదురు తిరిగితే ఎదురు దెబ్బ తగిలిద్ది. ఎదురు దెబ్బ తగిలిందంటే ఎదురు తిరగాల్సిందే. మనకు ఒక్కసారి రెండు సార్లు ఏమంటాం ఛాయిస్ ఇస్తాం. పెద్దోళ్ళు పెద్దోళ్ళు కాబట్టి అన్నాలే కానీ ఒకటి రెండు సార్లు వింటాం పడతాంలే కానీ ప్రతిసారి పడాలంటే ఎవరు పడరు. అంతా మనోళ్ళే, మన ఫ్యామిలీలే మనోళ్ళే అనుకొని మనం పోయినాం. అయితే వాళ్ళకు మనకు మనకి డబ్బు లేదు, వాళ్ళకి డబ్బు ఉంది. సో మనకి డబ్బు లేకపోయినా డబ్బు ఉన్న వాళ్ళకి విలువ ఇచ్చినంత మనకి డబ్బు లేకపోయినా మనకి విలువ అనేది ఆడ అర్థమైంది.
రేపు.
ఒకటి రెండు సార్లు నేను చూసిన ఆ బాధ అయితే. అందుకే మీకు నేను నా బాధ అనేది మీకు షేర్ చేస్తున్నా. దాన్ని అంత మించి తప్ప వాళ్ళన్నారు వీళ్ళన్నారు అన్నది కాదు.
వామ్మో! ఒక్క కంటెంట్ వీడియో పెడితేనే ఇన్ని ఇన్ని ఇంట్లో ఇంత అవమానాలా?
ఒక్క కంటెంట్ చేయడానికి ఇన్ని కామెంట్లు, ఇన్ని ఎంత అవమానాలు, వామ్మో.
చాలామంది యూట్యూబ్ అన్న తర్వాత వీడియోస్ పెట్టుకుంటనే ఉంటున్నారు.
పెడుతూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. మన బయట వాళ్ళు అనుకున్న వాళ్ళే కానీ
మేము ఏ రోజు ఒక్కదానికి కూడా రియాక్ట్ అవ్వలేదు.
చాలామంది ఎన్నో కామెంట్లు పెట్టారు, ఎన్నో వీడియోస్ పెట్టారులే కానీ నేను ఏ రోజు కోప్పడలేదు, ఏ రోజు పలానా పలానా అని నేను అడగలేదు. నేను ఏదో ఉందని ఒక్క వీడియో పెట్టినందుకు ఓ అమ్మో ఇంత కామెంట్లు ఇంత రచ్చ రచ్చ చేస్తారు అనుకోలేదు. మొత్తానికి సైకిల్ బెండ్ కూడా అయిపోయిందండి. ఇది వీలు ఏమంటారు దీని పేరు తెలియదండి నాకు, బెండ్ తీసేది. మా తేజు మొన్న మొత్తం పుల్లలు ఊడిపీకింది. పుల్లలు ఊడిపోతే నేను బయట మొత్తం సెర్చ్ చేసేసి టైట్ వేసాను. చూడండి లెవెల్కి వచ్చింది. ఇది కూడా టైట్ అయిపోయింది. సీట్ కవర్ ఒకటి తేవాలండి, సీట్ కవర్ కూడా చింపేశారు. కొత్త సైకిల్ తెచ్చి కూడా 3 నెలలు కాలేదు సైకిల్.
నాకు మైనస్ ఏంటంటే మా వారు గట్టిగా మాట్లాడరండి. అంటే గట్టిగా అంటే అక్కడికక్కడ సమాధానం చెప్పరు. నాకొచ్చిన మైనస్ ఇదేనండి. అక్కడక్కడికి సమాధానం చెప్పకపోవడం వల్ల ఆ ప్రాబ్లమ్ నా దాకొస్తుంది. ఆయన మాట్లాడకపోవడం వల్ల ఆ ప్రాబ్లమ్ నేను ఫేస్ చేయాల్సొస్తుంది. సో, దానివల్ల నేను బాధపడాల్సొస్తుంది. అదే ఈయన గట్టిగా అక్కడికక్కడ సమాధానం చెప్తే ఆ ప్రాబ్లమ్ నా దాకా రాదు. ఆయన ఒక్కడితోనే అయిపోతది ఆ ప్రాబ్లమ్ అనేది. కాకపోతే
నేను మన అనుకున్నాండి, మన అనుకున్న ఏం లేదులే చిన్న విషయాలే కానీ నేను వదిలేస్తూ ఉంటా, పట్టించుకోను. వాళ్ళు ఇదే సందని ఒకదానికి రెండు వేసి అంటే ఏమంటారు, ఒకటికి రెండు చెప్పుకుంటా ఇక రచ్చ రచ్చ ఏమంటారు, చిన్న గోరంత విషయాన్ని కొన్నంత చేసుకుంటాం అంటే ఇదేనేమో గోరంత విషయాన్ని నేను వదిలే, మనోళ్ళు మన వాళ్ళు మనం ఎందుకు పెద్ద చేసుకోవటం గొడవలని వదిలేస్తుంటా అనమాట, పట్టించుకోను ఎక్కువ.
నేను ఈ దీని గురించి వీడియోస్ చెప్పాలనేసంటే
దాన్ని మా విజ్జిగా గనగన మాట్లాడేదిగా మా విజ్జి కాడికి వచ్చి ఇట్టా అట్టా అని చెప్పి ఇంకొంచెం రేజ్ చేస్తుంటారు దాన్ని.
హ్మ్.
మనకి రేజ్ చేయటం అలవాట్లేదండి.
నేను ఉంటా అండి. నేను మనసులో కడుపులో ఒకటి దాచుకొని బయటకొకటి మాట్లాడనండి. నేను ఆల్రెడీ మీరు నా వీడియోస్ చూసే ఉంటారు. మా వారు తక్కువ మాట్లాడతారు. నేనెక్కువ మాట్లాడతాను. కానీ మా ఇద్దరి మధ్య అండర్‌స్టాండింగ్ అయితే ఉంటది. కాకపోతే ఆ అండర్‌స్టాండింగ్ మధ్యలో వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చారనుకో, అది మా ఇద్దరి నుంచి బయటికెళ్ళిపోతుంది. సో, అక్కడ మాకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇగ మా ఇద్దరికి ఎక్కడ రాదండి. అసలు మేమిద్దరం ఏ ప్రాబ్లమ్ ఒకవేళ ఏదైనా అరుసుకున్నా గూడా కొద్దిసేపు ఉంటాం. మళ్ళీ మాట్లాడుకుంటాం. అది వైఫ్ అండ్ హస్బెండ్ అన్న తర్వాత ఇవన్నీ కామను.
మళ్ళీ అదా ఇది వస్తూనే ఉంటాయి, కామన్ జరుగుతున్న చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఆ చిన్న చిన్నవి వచ్చినా పోయినా అవి మనం సర్దుకుంటూ పోవాలి. అది మూడో వ్యక్తి వస్తే ఎక్కడికో పోతుంది.
అందుకే ఇంకా మేమైతే ఈ ఇంకో వీడియోస్ ఉన్నాయండి. కొన్ని వీడియోస్ ఉన్నాయి. ఇవి అప్‌లోడ్ చేసేసి, ఇక ఈ ఛానెల్ అనేది క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాం.
అయిపోయింది నెక్స్ట్.
మేము వీడియోస్ ఇగ పెట్టదలుచుకోవట్లేదు. ఇంకా ఈ ఫోన్‌లో ఎన్ని వీడియోస్ ఉన్నాయో అన్నీ పెట్టేసిన తర్వాత ఈ ఛానెల్ అనేది తీసేస్తాం.
ఒకవేళ కొత్త ఛానల్ క్రియేట్ చేయాలనుకుంటే నా బయోగ్రఫీ, నేను ఎవరెవరికి ఏ సహాయం చేశాను, ఎంత కష్టపడ్డాను, ఎవరింట్లో ఎంత కష్టపడి ఎంత సహాయం చేశాను, ఎవరెవరికి ఏం చేశాను అనేది మొత్తం పూర్తి వీడియోలో అందులో పేర్లతో సహా చెప్పేస్తా. ఇప్పుడు ఒకవేళ కొత్త ఛానల్ పెడితే అందులో నేను ఎవరికాడ ఎన్ని రోజులు ఉన్నా ఏమేమి చేసినా పేర్లతో సహా ఆ వీడియోలు అయితే పెడతానండి. ఒకవేళ కొత్త ఛానల్ క్రియేట్ చేసుకుంటే.
మేము తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ షేర్ చేసుకున్నందుకు ఇప్పుడు వాళ్ళు పెట్టిన దానికి ఈ వీడియో చేస్తున్నామండి. అంతే తప్ప మళ్ళీ పర్టిక్యులర్‌గా దాని గురించే చెప్పాలనేసైతే మేము అనుకోలేదు. మాకొచ్చిన కామెంట్స్‌కి గాని, మా అన్న మాటలకి మేము దానికోసమే ఈ వీడియో రిప్లై అనమాట.
ఈ వీడియో అయితే
చాలామంది అడుగుతున్నారు గదా! వాళ్ళ వల్ల పెట్టారు, వీళ్ళ వల్ల పెట్టారు అనేసి పేర్లు మెన్షన్ చేస్తున్నారు.
పేర్లు అయితే మేము
పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి అంటారు. ఇప్పుడు ఒక ప్రాబ్లమ్ ఫేస్ చేశామండి. యూట్యూబ్‌లోకి వచ్చేసరికి ఎవ్వరు పలానా ఎక్సో, పలానా వై అని చెప్తారు గానీ ఎవరు పేర్లు చెప్పరండి. మేము ఈ వీడియోస్ మీదే బతకాలనేసనంటే ఎప్పుడో కంటెంట్ వీడియోలు చేసేవాళ్ళమండి. మాకు ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అసలకి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము.
చాలా
ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఎమ్మటే వీడియో పెట్టాలనుకుంటే అప్పుడే పెట్టేసేవాళ్ళం.
అప్పుడే పెట్టేవాళ్ళం.
ఇప్పుడు ఇక్కడ దాకా తీసుకొచ్చుకోవాల్సిన అవసరం గూడా లేదు. చాలామంది అంటే మన ఇప్పుడు కుటుంబంలో సమస్యలొస్తాయండి. అంటే ఇప్పుడు మా ఫ్యామిలీలో వచ్చాయని కాదు చెప్తున్నాం. వేరే వాళ్ళ అంటే ఎక్కడైనా కుటుంబంలో ప్రాబ్లమ్స్, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. దాన్ని తీసుకపోయి యూట్యూబ్‌లో పెడితే ఏమైతదండి? రచ్చయిద్ది. ఏమైద్ది? ఆ పలానా వాళ్ళు యూట్యూబ్‌లో పెట్టారు. మీ గురించే పెట్టారు, మీ గురించే పెట్టారు అనేసి ఆ!
మీ గురించి పెట్టాను అంటే పరుగులు తీసుకోవడం తప్ప
అట్ట అట్ట తీస్తున్నారు. మేము ఒక్క వీడియో పెడితేనే మా గురించే పెట్టారనేసి ఎందుకు రియాక్ట్ అవుతున్నారండి? చెప్పండి. మీ ఎన్ని అసలు తెలియని విషయాలు గూడా తెలియచెప్పేసి వీడియోలో పెడుతున్నారు. ఏం అంటే అసలు మేము ఇంతవరకు కంటెంట్ వీడియోలు ఎక్కడా పెట్టలేదు. ఎందుకనంటే
మొత్తం మా ఫుడ్ ఉంటాయి.
ఆ! ఫుడ్ వీడియోస్ గానీ, పిల్లల వీడియోస్ గానీ ఇవ్వే ఉంటాయి.
అట్టా మన కంటెంట్ వీడియోలు పెట్టి నలుగురికి అంటే ఒక వీడియోకే ఇంత రాద్ధాంతం జరిగింది. అదే మేము ప్రతి కంటెంట్ వీడియో వందలు ఉన్నాయి, అన్ని పెట్టాలంటే ఇంకెక్కడికో పోద్ది.
ఆ!
సో మేము ఆ విధంగా అయితే ఆలోచించి పెట్టలేదు.
ఇప్పుడు ఒక్క వీడియోకే ఇంత రియాక్ట్ అయ్యి ఏదేదో, ఏదేదో అంటున్నారు. ఏదేదో చేస్తున్నారు. మరి ఇప్పుడు ప్రతి దానికి రియాక్ట్ అయ్యి ప్రతీది వీడియో చేస్తే ఏమవుతది? ఆ! ఇటు ఇటు చేసుకుంటే, అటు చేసుకుంటే ఏమైతది? మొత్తం ప్రాబ్లమ్స్ ఒస్తాయి. అంతకు మించి ఏమీ లేదు.
ప్రాబ్లమ్స్ ఏమి ఉండదు.
కాకపోతే ఇది ఒక సమస్యతో పోయే గోరంత పోయేదాన్ని
గోరంత దాన్ని కొండంత చేసుకోవడం అయింది.
ఆ! కొండంత జేసుకుంటున్నారు. మమ్మల్ని ఒకప్పుడు అడిగారండి. చాలా వీడియోస్ చేస్తుంటే, ఏంటి ఇట్లా వీడియోస్ పెడుతున్నారు, అట్లా వీడియోస్ పెడుతున్నారు అనేసి. మేము ఒక్క ఒక్క వీడియోకి గూడా రియాక్ట్ అవ్వలేదు. ఎందుకంటే ఎవరి యూట్యూబు వాళ్ళది.
ఎవరి ఛానల్ వాళ్ళది,
ఎవరి ఛానెల్ వాళ్ళది. డబ్బుల కోసం చేసుకుంటున్నారు. కష్టపడుతున్నారు. డబ్బుల కోసం చేసుకుంటున్నారు. కానీ ఈ రోజు మీరెందుకు రియాక్ట్ అవుతున్నారు? ఎందుకు కామెంట్లు పెడుతున్నారు అసలకి?
నాకైతే అర్థం కాదు.
ఆ!
సరే మీరు అనుకున్నట్టు మీరే అనుకుంటే మీ చేసేదేం లేదు.
హ్మ్.
పలానా వ్యక్తి గురించి అనుకుంటే వాళ్ళే అనుకుంటే, ఎవరు ఊహించుకుంటే వాళ్ళే అనుకుంటే మేమైతే చేసేదేం లేదండి.
ఇప్పుడు ఏదన్నా ఒకవేళ మీ గురించి అనుకున్నారనుకోండి, ఫోను చేసి ఆ!
అడగాల, ఫోన్ చేసి పలానా నా గురించి ఎందుకు పెట్టారంటే అయిపోయి.
ఆ! అయిపోయిద్ది. అక్కడితో అయిపోయిద్ది. అసలకి యువతల ఏం ప్రాబ్లమొచ్చిందో పెట్టారో, ఏమన్నా ఆ!
ఎవరి గురించి పెట్టారో మనం మన పేర్లు అయితే మెన్షన్ చేయలేము కానీ.
ఆ! ఎవరి గురించి పెట్టారో, ఏం ప్రాబ్లమొచ్చిందో అనేసి ఫోను చేసి కనుక్కుంటే అయిపోయిద్ది గదా! ఎవరి గురించనేది అక్కడ ప్రాబ్లమ్ క్లియర్ అయిద్ది గదా! అంతేగాని ఏదో చేయకోకుండా నా గురించే పెట్టారనేసి అడగటం అస్సలు బాలేదండి ఇది. కానీ ఇంకా అసలకిట్లా కామెంట్లు పెట్టి భిక్షతో బతుకుతున్నారు. పౌరుషం ఉంటే ఓన్‌గా బతికి చూడండి అనేసనంటే ఇది బాగా చిల్లి అనిపిస్తుంది.
మరి చిల్లి
ఎందుకనేసనంటే పౌరుషం ఉంటే ఓన్‌గా బతకకపోతే ఇప్పుడు ఎవరి కాళ్ళ మీద వాళ్ళే నిలబడుతున్నారు. ఇప్పుడొచ్చిన ఈ యూట్యూబ్ డబ్బులతోని బతుకుతున్నామా? మేము అంత ప్రాబ్లమ్స్ నుంచి ఫేస్ చేసి ఇల్లు కట్టాము. మాకు ఇప్పుడు యూట్యూబ్ తీసేస్తే మేము బతకలేమా? అందుకే ఇంగా ఒక 2 ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయండి. మొత్తం ఇంగా వీడియోస్ క్లియర్ చేసేసి ఈ ఫోన్ మొత్తం క్లోజ్ చేసి పడేస్తామండి. మాకు అవసరం కూడా లేదు యూట్యూబ్‌కి. Good bye. మేమైతే వీడియోస్ చెయ్యము. కింద కామెంట్లు బట్టే ఆ కామెంట్లకి వీడియో చేసి పెడతాం. పర్టిక్యులర్‌గా కంటెంట్ తీసుకొని వీడియో చేయాల్సిన అవసరం లేదు. కింద కామెంట్లు ఏమొస్తాయో దాన్ని బట్టే వీడియో చేస్తామండి. అది మాత్రం పక్కా.
పక్కా అది
ఇప్పుడొచ్చిన కామెంట్ల గురించే మేము వీడియో చేసాం. లేకపోతే మేము వీడియో చేయదలుచుకోలేదు. ఎందుకనంటే అది తన బాధ అనిపించిండు, వీడియో షేర్ చేసుకుండు. తను అవమానాలు పడ్డాడండి. చాలా అవమానాలు పడ్డారు కాబట్టి ఆయన వీడియో చేసుకున్నారు. ఇలా ఉంటున్నారు, అలా ఉంటారు సరౌండింగ్స్‌లో అనేసి నాకు కూడా చెప్పడం జరిగింది. ఆయన అలా వీడియో చేసుకున్నారు. దానికి అంటే ఎవరిష్టం వాళ్ళది గదండీ! అందుకే ఆ వీడియో పెట్టినందుకు కింద కామెంట్‌లొచ్చినందుకి మేమైతే ఇది పెట్టేసామండి. కామెంట్లు పెట్టిన వాళ్ళందరికీ ఒకటి చెప్తున్నా, ఈ వీడియో చూసేయండి. చాలా మంది కింద ఆ!
చూస్తే మీకు నచ్చితే కామెంట్ పెట్టండి, కానీ లేకపోతే ఛానల్ చూడ అవసరం లేదు, వీడియో చూడ అవసరం లేదు.
లేకపోతే ఛానల్ చూడాల్సిన అవసరం లేదు. పర్టిక్యులర్‌గా మేము ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పం. నచ్చిన వాళ్ళే మా సబ్స్క్రైబర్సే. మీకు వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్లా మీకు నచ్చితేనే ఓకే చేయండి. లేకపోతే చూడకండి. ఇట్లా అవమానాలైతే ఇట్లా అవమానించకూడదనమాట. ఎందుకనేసనంటే మేము ఎలా బతికామనేది ఈ వీడియోలో పూర్తిగా పెట్టామనమాట. అసలు మాకు యూట్యూబ్ మీద బతుకుతున్నారు అన్నారు కాబట్టి దీనికి ఒక క్లారిటీ ఇచ్చాం.
విడదీస్తారు విడదీస్తారు అనుకుంటే ఎవరికి వాళ్ళు ఊహించుకుంటే వాళ్ళకే అర్థమైంది ఎవరు విడదీస్తారు ఎవరు విడదీయట్లేదు కుటుంబాలని.
సో మొత్తానికైతే ఇది ఈరోజు నాలో ఉన్న రిప్లై అన్నమాట.
కామెంట్లకి రిప్లై. పెట్టిన వాళ్ళకి రిప్లై.
రిప్లై రిప్లై.
అన్న వాళ్ళకి రిప్లై. ఈ కామెంట్ల గురించే.
చూసిన వాళ్ళు చూడండి, చూడని వాళ్ళు చూడకపోయినా ఏం లేదు, కామెంటు పెట్టకపోయినా ఏం లేదు, పెట్టినా ఏం లేదు.
ఆ! నేను ఈసారైతే ఒకవేళ మీరు కామెంట్లు కింద చేయండి.
సో
ఖచ్చితంగా స్క్రీన్ మీద వాళ్ళ నేమ్ చెప్పేసి, పలానా వాళ్ళు పేర్లు మెన్షన్ చేస్తే పలానా వాళ్ళ పేర్లు చదివేసి కామెంటు స్క్రీన్ మీద పెట్టేసి, ఇగో పలానా వాళ్ళు పేర్లు మెన్షన్ చేశారనుకో, మేమైతే పేర్లు ఎవరియి మెన్షన్ చేయలేదు. మీరు మెన్షన్ చేస్తే ఖచ్చితంగా ఆ స్క్రీన్ మీద పెడతా. ఎప్పటికైనా ఎవరి ఫ్యామిలీ వాళ్ళదండి. అమ్మా, నాన్న తర్వాతే ఏదైనా. కానీ దయచేసి అమ్మా, నాన్న పెట్టినా, పెట్టకపోయినా వీళ్ళేం పెట్టారు? వీళ్ళు నాకేం చేయలేదనేసి దయచేసి నీ పేరెంట్స్‌ని అడగకండి. ఎందుకనేసనంటే వాళ్ళేం పెట్టారు పెట్టంది వాళ్ళు తెలిసిపోయిద్దనమాట. అంతేగాని వాళ్ళు నాకేం చేయలే అమ్మ వాళ్ళు పెడతారు. పెట్టరనేసి నేను అంటల్లా. కాపోతే పెట్టినా, పెట్టకపోయినా నాకు వాళ్ళకి విలువిస్తూనే ఉంటా. ఎందుకంటే నన్ను కన్నారు కాబట్టి నేను వాళ్ళకి డబ్బు ఉన్నా, లేకపోయినా గూడా ఉన్నంతలోనే తల్లిదండ్రుల్ని చూసుకుంటామండి.